హలో ఫ్రెండ్స్, మా AR Tech Markets ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఫ్రిడ్జ్లో లైట్ ఎలా మార్చుకోవాలనేది స్టెప్ బై స్టెప్ చూపించాను. ఈ వీడియో చూసిన తర్వాత మీ ఇంట్లో మీ ఫ్రిడ్జ్లో లైట్ పోతే మీరే మార్చుకుంటారు, టెక్నీషియన్ కొరకు మీరు ఎదురు చూడరు. ఫ్రెండ్స్, ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
Friends, ఇది విల్పూల్ ఫ్రిడ్జ్, విల్పూల్ కంపెనీ. ఏ ఫ్రిడ్జ్ అయినా లోపల బల్బ్ మార్చాలంటే వీటికి టెక్నీషియన్స్ అవసరం ఉండదు. చాలా సింపుల్ ఫ్రెండ్స్. ప్రతి ఫ్రిడ్జ్కి D box right side corner డౌన్లో ఆ పాయింట్ దగ్గర లోపలికి బల్బ్ ఉంటుంది. ఆ బల్బ్ తీయాలంటే ఆ ట్రేను బయటికి తీసి, ఎందుకంటే అక్కడ చెయ్యిని ఇలా పెట్టరాదు కనుక ముందుగా ట్రే బయటికి తీసుకోవాలి. ఫ్రిడ్జ్కు ఉన్నటువంటి పవర్ను రిమూవ్ కూడా చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి బల్బును, బల్బు కేవలం థ్రెడ్డింగే ఉంటుంది. థ్రెడ్డింగ్ ఓపెన్ చేస్తే బల్బ్ వచ్చేస్తుంది. ప్రతి ఫ్రిడ్జ్కు బల్బ్ ఈ విధంగానే ఉంటుంది. ఇది సింపుల్గా మీరు కూడా మార్చుకోవచ్చు. ఈ బల్బు లూజ్ కాంటాక్ట్ వల్ల అక్కడ ఎలగలేదు. కొత్త బల్బ్ అయినా పెట్టుకోవచ్చు. ఏమైనా బల్బ్ లూజ్ కాంటాక్ట్ ఉన్నా కానీ ఒకవేళ క్లీన్ చేసి మంచిగా పెడితే బల్బ్ వెలిగే అవకాశం ఉంటుంది. థ్రెడ్డింగ్ ఎందుకు ఉంటుందంటే ఫ్రెండ్స్, ఆ థ్రెడ్డింగ్ వల్ల లోపలికి ఫ్రిడ్జ్లో ఉన్న కూలింగ్ అనేది పోదు, తద్వారా బల్బ్ ఖరాబ్ కాదు. కాబట్టి థ్రెడ్డింగ్ బల్బ్స్ మాత్రమే ఎక్కువగా ఇస్తారు. ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త ఫ్రిడ్జ్లకి ఎల్ఈడి బల్బ్స్ వస్తున్నాయి. ఆ బల్బ్ హోల్డర్ క్లీన్ చేసి బల్బ్ను జాగ్రత్తగా మళ్ళీ దానికి సెట్ చేయాలి. చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు ఈ పనిని. దీని కొరకు టెక్నీషియన్ అక్కర్లేదు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, లైట్ వెలుగుతుంది. ఇంతసేపు స్కిప్ చేయకుండా ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you.